హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ హేమాని, మాది Pallavi యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మేము సండే త్రివేణి అంటే తిరుమ తెలుసా మీకు? ఐడియా ఉన్నారా? లైవ్లోకి వస్తారు తిరుమ, మా ఫ్రెండ్ అని చెప్పాను, degree ఫ్రెండ్.
In the fields where dreams do play, rabbits hop and fairies sway.
వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వాళ్ళ ఇల్లు అయితే ఒకసారి చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? వచ్చేసేయండి.
Clackers more in morning's dew.
entrance అయితే ఇట్లా ఉంటుందండి. వీళ్ళకి ఎంట్రన్స్ వచ్చి తిరుమ వాళ్ళ ఇల్లు అయితే ఇట్లా ఉంటుంది.
Ukulele hums for you.
అక్కడ పూల మాల కడుతున్నారు కదా, ఆమె తిరుమ వాళ్ళ అత్తయ్య గారండి. చాలా అంటే చాలా చక్కగా మాట్లాడతారండి అందరూ.
Children chase the butterflies, laughter echoes through the skies.
ఫ్రెండ్ అని కాదు కానీ ఫ్రెండ్ చాలా చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది తను నాకు. Entrance నుంచి అండి. ఇదైతే hall వచ్చేసి ఎల్ షేప్లో ఉంటుంది.
Clouds like castles float on high, layered harmonies pass by.
అక్కడ డెకరేట్ చేస్తుంది చూసారా, అది తిరుమ వాళ్ళ స్కూల్లో స్టూడెంట్స్ చేసి పెట్టారంటండి.
Meadows shimmer under sun, whimsical tales have just begun.
తను వచ్చేసి తిరుమ వాళ్ళ పాప సరే తన పేరు.
Close your eyes, let heartbeat soar. Magic lives forevermore.
Ceiling అండి, సీలింగ్ కూడా చక్కగా కలర్ఫుల్గా చేయించారు, బాగుంది.
Whistles of the gentle breeze whisper secrets through the trees. Every leaf a story weaves in our hearts, each one believes.
ఇది వచ్చేసేసి ఎల్ షేప్ హాల్ అన్నాను కదండి. ఇక్కడ స్టోరేజ్ పెట్టుకుంటారు వీళ్ళు. పంట వస్తుంది కదా, పంట వడ్డీ అయినా అక్కడ వేసుకుంటారు. ఇదైతే కిచెన్ అండి. కిచెన్ సూపర్గా అంటే సూపర్ ఉంటుంది, నాకు చాలా నచ్చింది కిచెన్ అయితే, చాలా పెద్దగా ఉంటుంది.
Picnics laid on checkered cloth, rolling hills soft as a moth.
ఇక్కడ కబోర్డ్స్ కూడా న్యూ మోడల్లో Cupboards అండి. మన సామాన్లన్నీ బయటకు కనిపించకుండా ఆ కబోర్డ్స్లో సర్దేసుకోవచ్చు.
Hand in hand we wander free in this world of fantasy.
చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే కిచెన్ చాలా నచ్చిందండి. ఇక్కడ కబోర్డ్స్ చూడండి, ఇక్కడ షింక్ కిందాము వాటికి సంబంధించినవి పెట్టుకోవచ్చు.
Meadows shimmer under sun, whimsical tales have just begun.
ఇక్కడైతే స్పూన్లు, గెంట్లు, plates, మనకి కారం ఉప్పు అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా ఈ డెస్క్లో అయితే పెట్టేసుకోవచ్చు అండి.
Close your eyes, let heartbeat soar. Magic lives forevermore.
చాలా రీమోడల్గా అయితే కట్టించుకున్నారు వీళ్ళు అయితే, సూపర్గా ఉంటుంది. ప్రెస్టేజ్ అండి, ప్రెస్టేజ్ స్టవ్, 4 పొయ్యిలు ఉంటాయి, చాలా బాగుంటుంది. వన్ టైంలోనే గబగబా వర్క్ కూడా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. కబోర్డ్స్ అయితే చాలా రీమోడల్తో కట్టించారండి.
Meadows shimmer under sun, whimsical tales have just begun.
అంటే మనకి బయట ఎవరు వచ్చినా కానీ ఆ సామాన్లు ఉన్నాయి మనం అట్టా సర్దుకున్నాం అనేది కూడా కనిపించదు, చాలా బాగుంటుంది.
Close your eyes, let heartbeat soar. Magic lives forevermore.
ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ అయితే తిరుమ వాళ్ళది, చాలా బాగుంటుందండి. ఈ కబోర్డ్స్ కూడా బీరువా కూడా బీరువాతో యూస్ లేకుండా కబోర్డ్స్ అండి. కబోర్డ్స్ వచ్చేసి కీ కూడా యాడ్ చేస్తారు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. ఎలా ఎక్కడ ఉందో చూడండి మీరే. ఎట్లాగా అంటే బాత్రూమ్కి వెళ్ళే వే ఏదో కూడా మనకు అర్థం కాదు, అట్లా ఉంటుంది. ఇవి చూడండి కబోర్డ్ సెల్ఫ్ అయితే బాగా పెట్టించారు కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కీ ఇప్పుడు మన గోల్డ్ కానీ ఏమైనా సరే కొత్త శారీస్ కానీ ఇట్లా పెట్టేసుకొని కబోర్డ్స్ అంటే కీ మోడల్లో పెట్టించారు. చాలా అంటే చాలా బాగుంటుంది. హై ముందు వచ్చేసేసి ఇది అండి వాష్రూమ్ వచ్చేసేసి.
In the fields where dreams do play, rabbits hop and fairies sway.
ఆ washroom ఎట్లా ఉంటుంది అంటే ఎలా ఎక్కడుందో కూడా మనకు కనిపెట్టలేము, అట్లా ఉంటుంది washroom వచ్చేసేసి.
Blackbirds snore in morning's dew.
పైన సీలింగ్ అయితే న్యూ మోడల్లో చేయించేశారు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
Ukulele hums for you. Children chase the butterflies, laughter echoes through the skies. Clouds like castles float on high, layered harmonies pass by. Meadows shimmer under sun, whimsical tales have just begun.
ఈ బెడ్రూమ్ అయితే తిరుమ వాళ్ళ అత్తగారిదండి, తిరుమ వాళ్ళ అత్తగారి bedroom. ఇది కూడా సేమ్ ఇంకా పెద్ద bedroom తిరుమ వాళ్ళ bedroom లాగానే ఉంటుందండి.
Close your eyes, let heartbeats soar. Magic lives forevermore.
Okay అండి, ఇంకా మీరే చూసేసండి ఎలా ఉందో comment రూపంలో కామెంట్ చేయండి.
Whistles of the gentle breeze whisper secrets through the trees.
please like ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి, please support చేయండి. ఇదైతే promotions ఇలాంటివి ఏం కాదండి, మా తిరుమ వాళ్ళ House ఇది, మా ఫ్రెండ్ వాళ్ళ house.
Every leaf a story weaves. In our hearts each one believes.
తను ఎప్పటి నుంచి హోమ్ టూర్ చేద్దాం మా ఇల్లు అని చెప్పేసి అడిగింది. ఇప్పటికైతే అయిందని నేను నా వర్క్ మీద తన దగ్గరికి వెళ్ళాను, ఇట్లా ప్లాన్ చేసేసాను, హౌస్ టూర్ అయితే చేశాను.
Picnics laid on checkered cloth, rolling hills soft as a moth.
ఓకేనా, ఎలా ఉందో ఏంటో కామెంట్ రూపంలో కామెంట్ చేసేయండి. Thank you for watching.
Hand in hand we wander free in this world of fantasy.